ఓం విశ్వకర్మణే నమః.
గం గణపతయే నమః. Welcome to Rambabu Vastu Darshini channel. నమస్కారం అండి. ఈరోజు మనం ఎలాంటి స్థలంలో నిర్మాణానికి పనికిరావు, ఎలాంటి స్థలాల్లో నిర్మాణానికి పనికిరావో చూద్దామండి. పనికిరాని స్థలాలు: టీ జంక్షన్ లేదా రోడ్డు చివరి స్థలాలు కొనకూడదు. టీ జంక్షన్ ఉంటుందండి, ఆ జంక్షన్లో ఉన్న స్థలం కానీ దాని ఎదురుగుండా అనమాట కొనకూడదు. అలాగే శ్మశానము, జైలు, హాస్పిటల్, దేవాలయాల ముందు స్థలాలు కొనకూడదండి. రెండు, చర్చి, మిషనరీ అంటే పరిశ్రమలు కానీ ఇలాంటి మిషనరీస్ ఉన్న వాటి ముందు స్థలాలు మనం కొనకూడదండి. రైల్వే ట్రాక్స్ దగ్గర స్థలాలు కొనకూడదు. తూర్పు, ఉత్తరం, ఈశాన్యం బరువులున్న స్థలాలు కొనకూడదండి. అలాగే ఈశాన్యం తరిగిన స్థలం కూడా మనం కొనకూడదండి. ఎల్లాకారం గల స్థలాలు పనికిరావండి. అలాగే స్థలంలో పుట్టలు ఉన్న స్థలాలు కూడా కొనకూడదు. సపోజ్ నైరుతి మూల పుట్ట ఉందనుకోండి, దాంట్లో కింద లూజ్ ఉంటుందండి, ఎంతో కొంత లూజ్ ఉంటుంది. అది నైరుతి మూల పల్లం కింద వచ్చి దోషం చూసే అవకాశాలు ఉన్నాయి. దక్షిణం, పడమర, నైరుతిలు కాలువలు కానీ, చెరువులు కానీ, కోనేరులు కానీ, జలాశయాలు కానీ ఉన్న స్థలాలు మనం కొనకూడదండి. పవర్ స్టేషన్ అంటే కరెంట్ స్టేషన్లు, పవర్ స్టేషన్లు కానీ అలాంటివి ఉన్నప్పుడు మనం కొనకూడదండి. దేవాలయాలకు కనీసం ఎనభై గజాల దూరంలో ఉన్న స్థలాలు మనం తీసుకోకూడదండి, నిర్మాణానికి పనికిరావండి. అలాగే శక్తి ఆలయాలకు ముందు, శివాలయానికి ముందు, శక్తి ఆలయాలకి ఇరుపక్కల, ఎడమ కుడి పక్కల, విష్ణు ఆలయానికి వెనక భాగంలో ఉన్న స్థలాలు మనకి నివాస యోగ్యం కాదు. శాస్త్రపరంగా మనకి కొన్ని ఇబ్బందులు కలిగజేసే అవకాశం ఉంటుంది. అంచేత ఈ ఈ ఈ పద్ధతిలో మనకి ఇలాంటి స్థలాలు కొనకుండా ఉంటే మంచిదండి. నమస్కారం.
Thanks you for watching. Don't forget to like, comment, share and subscribe and click the bell icon.